ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఏడవ తేదీ అనగా నిన్న ఉదయం పది గంటలకు టీటీడీ వారు లక్కీడిప్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ లక్కీడిప్ నిన్న రిలీజ్ చేసిన తర్వాత లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ కి సంబంధించి ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహాలకు ఈ వీడియోలో సమాధానాలను తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారు అంటే మీకు కూడా ఇలాంటి సందేహాలు ఉంటే తప్పకుండా క్లారిఫై అవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మన ఛానల్లోని వీడియోస్ ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ లక్కీడిప్ కి సంబంధించి భక్తులు అడుగుతున్న సందేహాల్లో మొదటి సందేహం, అనూష కిషోర్ గారు చిన్న పిల్లలకి ఎలా బుక్ చేయాలి అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ ని కానీ దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ తో పాటుగా ఏ సేవలకైనా దర్శనాలకైనా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా దర్శనాలకు తీసుకొని వెళ్ళవచ్చు. సో ఈ వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీడిప్ లో కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ని ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో కేవలం పన్నెండు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరి డీటెయిల్స్ ని కూడా ఎంటర్ చేసి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంతేకాని పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎలాంటి లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి సంబంధించి డీటెయిల్స్ ని లక్కీడిప్ లో ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేవి తీసుకోవండి. అలాగే నెక్స్ట్ సైదులు గారు how many members will book with one phone number అని అడుగుతున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మీరు ఒక్కసారికి నలుగురికి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే వన్ మొబైల్ నెంబర్ తో ఫోర్ మెంబర్స్ కి డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. అలా చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ నలుగురు సెలెక్ట్ అవుతారు, నలుగురు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. T T Devasthanams dot A P dot G O V dot in అనే official booking website, T T Devasthanams mobile app, ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ విధానం, ఈ మూడు విధాలుగా మీరు ఆన్లైన్ లక్కీడిప్ లో ఈ వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అయితే T T D official booking website and WhatsApp లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు కన్నా ఉంటే ఆ వీడియోస్ ని చూసి తర్వాత లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు భక్తులు మిస్ చేసుకోకుండా అక్కడ సెలెక్ట్ ఆల్ డేట్స్ అనే ఆప్షన్ దగ్గర ఆ బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వండి. ఇలా ఇవ్వడం వలన డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజుల్ని మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మూడు రోజులకి సంబంధించి లక్ష డెబ్బై ఆరు వేల టోకెన్స్ ని మాత్రమే లక్కీ డిప్ లో రిలీజ్ చేశారు. కానీ నిన్న అంటే నవంబర్ ఇరవై ఏడో తేదీ ఆ ఒక్క రోజే లక్కీ డిప్ లో సుమారుగా నాలుగు లక్షల అరవై వేల మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం జరిగిందండి. కానీ మనకున్నది లక్ష డెబ్బై ఆరు వేల టోకెన్స్. ఆ మూడు రోజుల్లో ఏదో ఒక తేదీకి మనం దర్శనం కొరకు సెలెక్ట్ అవ్వాలి అంటే సెలెక్ట్ ఆల్ డేట్స్ అనే ఆ బాక్స్ లో చెక్ మార్క్ అనేది ఖచ్చితంగా ఇచ్చి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. కాబట్టి లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా సెలెక్ట్ ఆల్ డేట్స్ అనే ఆప్షన్ దగ్గర చెక్ మార్క్ ఇచ్చి తర్వాత లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ శ్రీకాంత్ గారు, మేడం నాకు డిసెంబర్ టెన్త్ కి అంగప్రేక్షణం టికెట్ వచ్చింది, మళ్ళీ నేను వైకుంఠ ద్వార దర్శనం టికెట్ కోసం లక్కీ డిప్ వేయవచ్చా చెప్పండి అని అడుగుతున్నారు. డిసెంబర్ జనవరి నెలలకి సంబంధించి ఆల్రెడీ ఏ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా అంటే సుప్రభాతం, తోమాల, అర్చన వంటి ఆర్జిత సేవలకి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఇంకా three hundred rupees special entry దర్శనం టికెట్స్, ఆర్జిత సేవలు, వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, అంగప్రేక్షణం సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, ఇలా ఏ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ మరియు జనవరి నెలలకి సంబంధించి బుక్ చేసుకున్న భక్తులైనా వైకుంఠ ద్వార దర్శనం ఈ మొదటి మూడు రోజులకి సంబంధించి మళ్ళీ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ దర్శనం వేరు, ఈ వైకుంఠ ద్వార దర్శనం కొరకు ఆన్లైన్ లో రిలీజ్ చేసిన ఈ వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ టోకెన్స్ అనే వేరు. కాబట్టి డిసెంబర్ నెలకి సంబంధించి కానీ జనవరి నెలకి సంబంధించి కానీ ఆల్రెడీ ఎలాంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా మిస్ కాకుండా ఈ వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్స్ కూడా అవుతున్నాయండి, మిస్ కాకుండా రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ శ్రీగిరి గారు, లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాక అమౌంట్ పే చేయాలా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లో రిలీజ్ చేసింది ఫ్రీ టోకెన్స్ అండి. సో లక్కీ డిప్ లో ఈ మూడు రోజులకి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఇవి పూర్తిగా ఫ్రీ టోకెన్స్ అండి. అలాగే నెక్స్ట్ అనూష గారు, వైకుంఠ ద్వార దర్శనంకి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మొదటి గడప దర్శనం ఇస్తారా చెప్పగలరు అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం ఈ మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి స్వామి వారి మొదటి గడప దర్శనం అనేది ఉండదండి. జయ విజయల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. నార్మల్ గా మనం జయ విజయల వద్ద నుంచి స్వామి వారిని ఎలా అయితే దర్శనం చేసుకుంటామో ఈ వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో కూడా జయ విజయల వద్ద నుంచి ముందుగా స్వామివారిని దర్శనం చేసుకొని దర్శనం అయ్యాక ఎడమ చేతి వైపున తిరిగి బంగారు బావి వద్దకి వస్తాం కదండి, అక్కడ మీరు కొంచెం కుడి చేతి వైపుకు తిరిగి చూశారు అంటే వైకుంఠ ద్వారం అనేది ఉంటుంది. ఆ వైకుంఠ ద్వారం గుండా మనం వెళ్ళి తిరిగి స్వామివారి హుండి వద్ద అంటే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం వద్ద ఉన్న ద్వారం గుండా బయటికి రావడం జరుగుతుంది. అంటే మామూలు రోజుల్లో స్వామివారి దర్శనం అయ్యాక విమాన వెంకటేశ్వర స్వామి వారు ఉన్న ఆ ప్రదక్షిణ మార్గం గుండా మనం తిరిగి రావడం జరుగుతుంది. కానీ వైకుంఠ ద్వార దర్శనాలు ఉండి ఈ పది రోజుల పాటు మాత్రం విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకునే అవకాశం ఉండదు. విమాన వెంకటేశ్వర స్వామి వారు ఉన్న ప్రదక్షిణ మార్గానికి స్వామివారి గర్భాలయ మార్గానికి మధ్యలో వైకుంఠ ద్వారం అనేది ఉంటుంది. ఆ వైకుంఠ మార్గం ద్వారా వెళ్లడం జరుగుతుంది. అంటే ఈ పది రోజులు జయ విజయల వద్ద నుంచి నార్మల్ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వార ప్రవేశం అనేది చేస్తాం.
అలాగే నెక్స్ట్ మహేష్ గారు, అక్క ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి తేదీలలో టికెట్ లేకుండా డైరెక్ట్ గా కూడా వైకుంఠ ద్వార దర్శనంకు వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి దర్శనం కొరకు ఎవరైతే ఆన్లైన్ లక్కడిప్లో రిజిస్ట్రేషన్స్ చేసుకొని సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే ఈ మూడు రోజుల పాటు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఎలాంటి టోకెన్స్ లేనటువంటి భక్తుల్ని ఈ మూడు రోజులు స్వామివారి దర్శనంకి అనుమతించరండి. మిగిలిన తేదీలలో అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజుల పాటు మాత్రం ఎటువంటి దర్శనం టికెట్స్ are tokens లేనటువంటి భక్తులు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. దర్శనం అనంతరం వైకుంఠ మార్గ ప్రవేశం చేయవచ్చు. అలాగే నెక్స్ట్ మురళీ మోహన్ రెడ్డి గారు, అన్ని చెప్పిన మీరు ఒక లాజిక్ మాత్రం వివరించలేదు. అది ఏంటంటే ఎస్ఎస్టి టోకెన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఒకవేళ సెలెక్ట్ అయితే వారు మళ్ళీ ఎస్సిడి టికెట్లు బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు మిగిలిన ఏడు రోజులకి మళ్ళీ ఆన్లైన్ లో మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని మళ్ళీ రెండోసారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అనుకుంటే అలా బుక్ చేసుకోవచ్చండి. ఇందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఎందుకంటే లక్కీడిప్ లో రిలీజ్ చేస్తున్నవి టైం స్లాటెడ్ టోకెన్స్, కానీ డైరెక్ట్ గా మనం బుక్ చేసుకునేవి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్. అవి వేరు ఇవి వేరు కాబట్టి లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేసి మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని మళ్ళీ రెండోసారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చండి. బుక్ అవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మంజులా గారు, మేడం జనవరి సెకండ్ నుండి ఎయిత్ వరకు ఎస్ఎస్టి టోకెన్స్ ఇస్తారా ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకే కాదండి, వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఈ పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజుల పాటు తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడా ఎటువంటి ఆఫ్లైన్ టోకన్స్ ఇవ్వడం లేదు. ఈ పది రోజులు ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ రెండు కూడా టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ అనిత గారు, మేడం జనవరి సెకండ్ నుంచి ఎయిత్ వరకు ఫ్రీ దర్శనం వారికి వైకుంఠ ద్వార దర్శనం ఉంటుందా లేదా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం అనేది డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఉంటుందండి. అయితే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులు ఎలాంటి టికెట్స్ లేనటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామి వారిని ముందు దర్శనం చేసుకొని దర్శనం అయిపోయిన తరువాత వైకుంఠ ద్వార ప్రవేశం చేయొచ్చు. మామూలుగా తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి ముందు స్వామి వారిని మనం జయ విజయుల వద్ద నుంచి ఎలా అయితే దర్శనం చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పది రోజులు కూడా జయ విజయుల వద్ద నుంచి ముందుగా స్వామివారిని దర్శనం చేసుకొని దర్శనం అయిపోయిన తరువాత వైకుంఠ మార్గ ప్రవేశం అనేది చేస్తాం. అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి భక్తులు కూడా ముందు స్వామివారిని దర్శనం చేసుకొని దర్శనం అయిపోయిన తరువాత వైకుంఠ మార్గ ప్రవేశం అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహం ఏంటి అంటే ఈ వైకుంఠ ద్వార దర్శనం లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ అనేవి same mobile number Aadhaar number తో మేము రెండు సార్లు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా, అలా చేసుకుంటే రిజిస్ట్రేషన్స్ అవుతాయా అని అడుగుతున్నారు.
అలా రెండు సార్లు రిజిస్ట్రేషన్స్ నిన్న కొంతమందికి అయితే అయ్యాయండి. నేను కూడా అలా రెండు సార్లు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. ముందుగా వాట్సాప్ లో నా మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ తో లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. తిరిగి సేమ్ అదే మొబైల్ నెంబర్, నా ఆధార్ నెంబర్ తోనే టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి మళ్ళీ లక్కీ డిప్ కి రెండోసారి రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. సో మీరు కూడా అలా రెండు సార్లు అంటే వెబ్సైట్ లోను ప్లస్ వాట్సాప్ లోను రెండిట్లోను రెండు సార్లు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ ట్రై చేస్తాము అంటే ట్రై చేయండి. కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి కావట్లేదండి. నాకైతే నిన్న అయ్యింది, అందుకే విషయం చెప్తున్నాను. ఇవండి వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ నిన్న ఉదయం పది గంటలకి ఓపెన్ అయినప్పటి నుంచి ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహాలకు సమాధానాలను ఇప్పటి వరకు తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఇకపోతే ప్రస్తుతం తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో ప్రతి రోజు కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్యలో భక్తుల రద్దీని బట్టి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. నిన్న అయితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో కూడా ఈ రోజుకు సంబంధించి పదమూడు వేల ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల కల్లా మొత్తం ఈ పదమూడు వేల టోకన్స్ అయిపోయి ఈ మూడు ప్రదేశాల్లో ఎస్ఎస్టీ టోకన్స్ ఇచ్చే కౌంటర్స్ ని టీటీడీ వారు క్లోజ్ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకన్స్ అనేవి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకన్స్ ఇచ్చే టైంలోని ఈ దివ్య దర్శనం టోకన్స్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేస్తారండి. ఈ రోజుకు సంబంధించి మొత్తం రెండు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఆ టోకన్స్ అన్ని కూడా రాత్రి సుమారుగా పది గంటల సమయానికైతే అయిపోవడం జరిగింది. సో ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ఏదో ఒక ప్లేస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కానీ దివ్య దర్శనం టోకన్స్ ను కానీ తీసుకొని ఆ టోకన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లేదు మీరు తిరుపతికి వచ్చే సమయానికి ఈ మూడు ప్రదేశాల్లో ఇచ్చే ఆఫ్లైన్ టోకన్స్ కానీ దివ్య దర్శనం టోకన్స్ కానీ అయిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహాలకు సమాధానాలను అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.